నువ్వు పెద్ద కొడుకుగా రమ్మంటున్నావు కదా, వస్తా. మరి నన్ను అమ్మా అని పిలవనిస్తావా? నాకు ఇక డబ్బులేమొద్దు, అమ్మా అని పిలవనిస్తే చాలు. ఏందటా సుత్తున్నా, బోధపడ్డా? సత్యరెడ్డి ఎప్పుడో మాటలు రానప్పుడు చూశాను, ఇప్పుడు వీడి నోట్లో నీతులు వినాల్సి వస్తుంది.
అన్నా,
పొట్టేలు కొట్టి అబ్బాయికి భోజనం పెట్టు. భోంచేసి నరికే కొద్దీ నీ కలుపు వస్తదేమో, నాకు ఊపొస్తది. ఎం సెట్టు, ఈ సెట్టు, ఎన్ సెట్టు, మీ తలకాయ సెట్ అని మధ్య తరగతి కుటుంబాల పిల్లల్ని ఆకర్షించి వాళ్ళ రక్తాన్ని రూపాయలుగా మార్చి వేలకి వేలు ఫీజులు కట్టించుకుని ఇక్కడ జల్సా చేస్తున్నాం. నీలాంటి వాళ్ళను చూస్తే సరస్వతి దేవికి గుండె నొప్పి వస్తుంది.